మున్నూరు కాపుల సమస్యల పరిష్కారం కోసం సంఘటితంగా ముందుకు సాగాలని ఖమ్మం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గుండాల కృష్ణ సూచించారు. ఆదివారం మధిర మున్నూరు కాపు కులస్తుల వన సమారాధన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే ఏ సామినేని ఉదయభాను కృష్ణ అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ మున్నూరు కాపు కులస్తులు సంఘటితంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. మున్నూరు కాపు కులస్తులు బీసీ కులాల వారిని కూడా కలుపుకొని కులస్తుల అభివృద్ధికి పాటుపడాలని అన్నారు. సామాజికంగా ఎదిగేందుకు రాజకీయంగా రాణించాలని సూచించారు. దీనికోసం రానున్న పంచాయతీ ఎన్నికల్లో మున్నూరు కాపు కులస్తులను గెలిపించుకోవాలని పేర్కొన్నారు. సమస్యలతో వచ్చే కులస్తులకు అండగా నిలవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ చైతన్యం పెంపొందించుకొని అదేవిధంగా ఎదురయ్యే అసమానతలను ఎదిరించి ముందడుగు వేయాలని అన్నారు. కుల బాంధవులకు తన వంతు సహాయ సహకారాలు అందించేందుకు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటానని చెప్పారు. అనంతరం కృష్ణను ఘనంగా సన్మానించారు.
గారు వీరందరి సమక్షంలో రాంబాబు గారిని ఘనంగా శాల్వాతోటి మెమంటోతో సత్కరిస్తున్నారు. మన సభ్యులందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతోటి వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతాం. అలాగే ఆర్వి సత్యనారాయణ గారు, రామశెట్టి వెంకట సత్యనారాయణ గారు మర్లపాడు, మరి వారు యూపీఎస్ ఖమ్మంపాడులో మరి గణితోపాధ్యాయుడిగా ప్రమోషన్ పొందారు. వారికి కూడా సన్మానాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను. మెమంటో షాల్ రెడీగా ఉంచుకోవాలి సభ్యులు. అలాగే కొండపల్లి శ్రీనివాసరావు గారు మరి స్కూల్ అసిస్టెంట్ గా పదవీ విరమణ పొందారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. మేడిశెట్టి కృష్ణారావు గారు దెందుకూరు ప్రాథమిక పాఠశాల ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా పదోన్నతి పొందారు. Thank you sir. త్వర త్వరగా కొద్దిగా సన్మానాలను పూర్తి చేద్దాం. అలాగే తిరుమల శెట్టి రమణ గారు రిటైర్డ్ టీచర్, వారిని కూడా ఈ సందర్భంగా గౌరవించాల్సిందిగా సభ్యుల్ని కోరుకుంటున్నాం. గట్టిగా క్లాప్స్ కొట్టాలి ప్లీజ్. మన సభ్యుల్ని మనం గౌరవించుకోవడం మనకి ఎంతైనా గర్వకారణం. ఆర్జేసీ కృష్ణ గారి చేతుల మీదుగా మన నాయకులందరి చేతుల మీదుగా సన్మానాన్ని పొందుతున్నారు కృష్ణారావు గారు. Thank you sir.